చిత్తూరు జిల్లాలో సీఎం చంద్రబాబుకు పెద్దిరెడ్డి షాక్ ఇచ్చారు. 2 నెలల క్రితం వైకాపాను వీడి తెదేపాలో చేరిన మున్సిపల్ చైర్మన్ ఇతరులు మళ్లీ సొంత పార్టీలో చేరి తాము పెద్దాయనతోనే ఉంటామని ఒత్తిళ్ల కారణంగా తెదేపాలో చేరినట్లు చెప్పడం గమనార్హం. ఎవరైనా పార్టీ మారకపోతే కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ ను, కౌన్సిలర్లను బెదిరిస్తున్నారని ఎంపీ మిథున్ రెడ్డి ఆరోపించారు. కొన్ని కారణాల వల్ల మేము రాజీనామా చేసి వెళ్లాము, తిరిగి వెనక్కు వచ్చాము. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి కుటుంబంతోనే ఎల్లప్పుడూ ఉంటామని వక్ఫ్ బోర్డు చైర్మన్ అమ్ము తెలిపారు. ఇదే విధంగా punganur మున్సిపల్ చైర్మన్ అలీం భాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నాయకులు మమ్మల్ని బెదిరించి పార్టీ మారాలని ఒత్తిడి చేశారు. ఆత్మసాక్షి చంపుకొని వైకాపా విడిచాం, తిరిగి మళ్లీ వెనక్కు వచ్చేశామని స్పష్టం చేశారు.
నేను దాదాపు 15 ఏళ్ళు ఇంకా పెద్ద ఆయన ఫ్యామిలీతోనే నడుస్తూ ఉన్నాను. 3 సార్లు కూడా పెద్ద ఆయన కౌన్సిలర్గా కూడా నాకు చేసినారు. మొన్న జరిగిన ఎలక్షన్లో కొన్ని కారణాల వల్ల మేము ఏ పార్టీలో చేరలేదు. కానీ కొన్ని కారణాల వల్ల పార్టీకి రాజీనామా చేసి కొన్ని ఒత్తిళ్ళ వల్ల పోయినాము. కానీ 2 నెలలు ఇంకా పోయిన రోజు ఇంకా కూడా ఆ రోజు రిటర్న్లోనే మనం ఒక ఫ్యామిలీకి పోగొట్టుకున్నట్లు, మా ఫ్యామిలీలో ఏమన్నా జరిగితే ఎలా ఉంటుందో అలా పెద్ద ఆయన ఫ్యామిలీతో దూరమైన దానికి 2 నెలలు కూడా నిద్ర కూడా లేదు. కానీ ఇలాంటి ఫ్యామిలీతో మనము కంటిన్యూ చేయాలా, నష్టమో సుఖమో ఏమన్నా కానీ పెద్ద ఆయనతో కానీ మిథునన్న కానీ మా ప్రాణమంత వరకు కూడా వీరితో ఉంటాము. వీళ్ళు ఏం పని చెప్పినా కూడా ప్రజల్లో అందుబాటులో ఉండి పుంగనూరులో ప్రజాసేవకి ఎల్లవేళ మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.
పుంగనూరులో చాలా మందికి భయభ్రాంతులు గురి చేశారు. అందులో మేము కూడా భాగస్వాములమే. వాళ్ళు కొంచెము బెదిరించి పార్టీలో చేరమని ఒత్తిడి చేయడం వల్ల అక్కడికి పోయి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. తల్లి లాంటి పార్టీని వదిలి వేరే పార్టీలోకి వెళ్ళినందుకు నరకంలో ఉన్నట్లున్నాము ఈ 2 నెలలు. ఇంకా రాబో కాలంలో జగనన్నతో, అలాగే మన పెద్ద ఆయన రామచంద్రారెడ్డి అన్న గారితో, మన ఎంపీ మిథునన్న గారితో మా ఆఖరి శ్వాస వరకు కూడా వారితోనే ఉంటాము. కేసులకైనా దెబ్బలు తినడానికైనా ప్రతి ఒక్క దానికి కూడా రెడీగా ఉంటాము. మా ప్రాణం ఉన్నంత వరకు మా వైఎస్ఆర్ పార్టీని కానీ అలాగే పెద్ద ఆయన మిథునన్న ఫ్యామిలీతోనే ఉంటామనేసి తెలియజేస్తాం.